నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సుమలత. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్ లోని ముఖ్యాంశాలు. గత 2 రోజులుగా మిచౌంగ్ తుఫాన్ ప్రభావంతో ఒడిశా, ఏపీ, తమిళనాడు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో ఎక్కువగా అన్నదాతలపై దీని ప్రభావం చూపింది. 6 నెలలు శ్రమించి పండించిన వరి, మొక్కజొన్న పంటలు ఈ తుఫాన్ తుడిచిపెట్టింది. దీంతో అన్నదాతలు ఆశలు ఆవిరై చివరికి వారికి కన్నీళ్లే మిగిల్చింది. అప్పులు చేసి అహర్నిశలు శ్రమించి పండిన పంటలు చేతికి అందొచ్చే సమయానికి ఆ రైతు కళ్ళ ముందే నీటిలో తడిచి ముద్దైపోవడంతో రైతులు ఆందోళన చెంది చేసిన అప్పులు తీర్చేదేలా అంటూ ఆందోళనకు గురవుతున్నారు. ఈ తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన రైతులను గుర్తించి వారికి నష్టపరిహారం ఇచ్చేలా ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మకరంలా.
పాల్పిల్లి అందియండి బాబు, అందరాడ పాల్పిల్లి అంది నందియ. 2 ఎకరాలు ఒక్క ఓవు కూడా లేదు, కలిసిపోయి ఆకు పడిపోయింది, నీటిలే ఉండిపోయింది, పారేస్తుంది. మరి మా పరిస్థితి చూడండి బాబు. మరి అది చెప్పాలి. 40,000 పెట్టాను, రూపాయి కూడా రాదు ఇంటికి.
ఏమాత్రం మీరు కోసుంటారు ఈ ఊరోళ్ళు?
ఒక 50 ఎకరాలు కోసినాం బాబు.
పరిస్థితి ఎలాగ ఉంది? ఏంటి నష్టము దీనివల్ల తెలిస్తే?
దీనివల్ల అంటే మొక్కలు మొలిచేస్తాను రెడీ.
మొక్క
పట్టేసి అట్టకట్టేస్తుంది.
ఇప్పుడు ఏమైనా ఇచ్చేసినా
అట్టకట్టేసి ఒక్క ధాన్యం గింజ కూడా బియ్యం గింజ పనికిరాదు.
ఇవి
బియ్యం పనికిరావా?
బియ్యం పనికిరావు, రైస్ అవ్వదు, మొత్తం కొలప్స్ అయిపోయి పోద్ది. తర్వాత చేను కూడా కుళ్ళిపోద్ది, అలా కుళ్ళిపోద్ది.
పోతాయి.
50 సంవత్సరాలు 50 ఎకరాలు కొన్ని మినువులు చల్లాను. ఒక గింజ మళ్ళీ పనికి మళ్ళీ చల్లుకోవాలి.
మినువులు పంట పోయింది.
మా అపరాలు కూడా జల్లేసాం, మినుము పెసరు జల్లాము.
లేదు.
ఇది కూడా ఆల్రెడీ ఇదిగో పంట కూడా వస్తుంది కదా.
అదో మొలకలు వచ్చాయా, ఇవన్నీ కూడా మళ్ళీ చచ్చిపోయి మన మట్టి అయిపోతాయి, పనికి రాకుండా పోతాయి.
ఇప్పుడు రెండు పనికిరావు ఇవి. మళ్ళీ కుళ్ళిపోతాయి ఇవి.
అపరాల పంట పోయింది, యువతల వరిసేని పంట పోయింది.
రెండు గేటు చల్లాము, 300 కొంచెం పరిహారం మాకు ఎకరాకి
ప్రభుత్వం సాయం ఏడు చేస్తుంది మరి, గవర్నమెంట్ చూడాలి మరి.
ఇప్పటివరకు ఏమైనా అధికారులు కానీ లేకపోతే అది ప్రజాప్రతినిధులు కానీ వచ్చారా?
ఎవరు రాలేదు ఇంకా. ఎవరు రాలేదు.
ఎవ్వరు రాలేదు సార్.